అన్న ఎట్లుందన్న Revanth Reddy పరిపాలన?
పరిపాలన బాగుంది, ఇప్పుడైతే మంచిగానే ఉంది పరిపాలన.
ఓకే.
పబ్లిక్ టాకింగ్ మాత్రం రైతు భరోసా
అంటే రైతు భరోసా పడలేదా?
పడలేదు.
పడ్డదన్న? పడలేదు.
దానికోసం వెయిటింగ్ మంది, వేరేది ఏం లేదు.
ఆ! అంటే Revanth Reddy సొంత ఏరియాలో కూడా
ఎక్కడ రాష్ట్రం మొత్తం ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పడలే, రైతు భరోసా వేయలే.
రాష్ట్రం మొత్తం కాకుండా ఓకే. ఓకే. అంటే మిగతా అంతా మంచిగుందా?
ఇప్పుడైతే బాగుంది, ఇప్పుడైతే మంచిగా.
పర్లేదు. అంటే 10 ఏండ్ల kcr పరిపాలనకి, ఈయన సంవత్సరం పరిపాలనకి తేడా రైతు బంధు ఒక్కటేనా? లేకపోతే ఇప్పుడు చెప్పిన 6 హామీలులా?
ఆరామిల్లులు అంటే గ్యాస్ వచ్చింది, కరెంటు ఫ్రీ ఉంది, బస్సు ఫ్రీ ఉంది, వచ్చినాయి మాకైతే వచ్చినాయి.
హ్మ్. ఓకే. ఈ Lagacharla ఏందన్నా మరి మళ్ళీ ఇంకోటి కారిడార్ IT corridor పెడతా అంటున్నాడు కదా!
ఇప్పుడైతే అంత Lagacharla మాకు అంత కన్వీనియంట్ లేదు, మాకు కన్వీనియంట్ లేదు.
అంటే ఓకే.
Lagacharla మాత్రం మాకు కన్వీనియంట్ లేదు.
ఆ!
దాని గురించి పెద్ద అమ్మాయి
ఇప్పుడు మీ ఎమ్మెల్యే కూడా ఆయననే కదా! Revanth Reddy గారే కదా!
Revanth Reddy గారు
ఎమ్మెల్యే పరంగా ఏమైనా మారిండా? లేకపోతే అట్లే ఉన్నాడా?
ఫస్ట్ స్టార్టింగ్ నుండి అట్లే ఉన్నాడు ఆయన.
అంటే సీఎం అయిండు కదా! కొంచెం బిజీ టైం గాని లేకపోతే ఎప్పుడైనా ఊర్లోకి వస్తుంటాడా నైట్ సైడ్?
అట్లేం లేదు, రాడు.
రాడు. అంటే గెలిచిన తర్వాత అస్సలు రాలే?
ఆయన కాన్స్టిట్యూన్సీకి వచ్చిండు, మస్తు వచ్చిండు.
ఆ! అంటే మీ ఏరియాకు రాలేదు.
ఈ ఏరియాకి రాలే.
అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిండా?
అప్పుడప్పుడు వచ్చేవారు, అప్పుడప్పుడు వచ్చేవారు.
ఓకే. ఇక్కడ congress గాని, brs గాని ఎట్లుందన్న సిట్యుయేషన్ ఇప్పుడు ఎలక్షన్లు గిట్ల మళ్ళీ వస్తే? వాళ్ళు brs వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే మావే వస్తాయి సీట్లు, నువ్వు మళ్ళీ 80, 90 అంటున్నారు.
ఎలక్షన్ అది ఊహ, ఊహ రాలే.
ఓకే. kcr పరిపాలన గురించి నీ మాటలు ఏమంటావు? ఓ 10 ఏళ్ళు చేసిండు ఆయన.
చేసిండు, ఆయన కలిగింది ఆయన గిట్ట చేసిండు, చేయలేదు దానికి.
ఓకే. ఆయన చేసిన దాంట్లో ఏది బాగుంది? ఏది బాలేదు?
ఆయన ఇప్పుడు మిషన్ భగీరథ తెచ్చిండు కదా వాటర్, అది బాగుంది.
ఆ! మిషన్ భగీరథ. అవును.
ఉచిత విద్యుత్ బాగుంది.
ఓకే. తర్వాత బాలేనివి?
బాగాలేని అంటే బీసీ బంధు కానీ ఎస్సీ బంధు కానీ అవి పెట్టి
ఆ! మీరు అప్లై చేసుకున్నారా?
మేము చేయలే.
చేయలే. అంటే మీకు ఆప్షన్ లేదా? లేకపోతే
బీసీలకు బీసీలు కదా వాళ్ళు పెట్ట రాలే, మా ఊళ్ళో రాలే.
ఆ! మీ ఊర్లో వచ్చినాయా వాళ్ళు అట్లా? ఎవరికి రాలే?
ఒక ఇద్దరు బీసీ బంధు వచ్చింది, చేసే ఇద్దరే వచ్చింది.
అప్లై చేస్తే ఎంతమంది చేస్తే వచ్చింది ఇద్దరికి? అంటే ఇద్దరే ఒక 20, 30 మంది చేసిండ్రా? లేకపోతే
చేసిండ్రు 20-30 మంది చేస్తే ఇద్దరికి వచ్చింది, ఇద్దరికి వచ్చింది, వేరేదేం రాలే.
20, 30 మంది ఇద్దరికి వచ్చిండ్రు.